ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆ లేఖను తానే రాసినట్లు స్పష్టం చేసిన తర్వాత కొన్ని కొన్ని విషయాలపైన ఆమె కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. కేసీఆర్ దేవుడు అని చెప్తూనే, మా పార్టీ బలంగా ఉంది, ఐక్యంగా ఉందని చెప్తూనే, కేసీఆర్ చుట్టూ కేసీఆర్ దేవుడు, కేసీఆర్ చుట్టూ కొన్ని దెయ్యాలు ఉన్నాయని చెప్పేసి కవిత వ్యాఖ్యానించడం జరిగింది. అయితే దీనికి ఈరోజు కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పినటువంటి కొన్ని వ్యాఖ్యలు చూస్తే, రేవంత్ కోవట్టు మా పార్టీలో ఉన్నారు అని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యానించడం జరిగింది. కవిత చెప్పినటువంటి ఆ దెయ్యాలు ఎవరు, కేటీఆర్ అంటున్నటువంటి ఈ రేవంత్ కోవట్లు ఎవరు, దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు Dv Srinivas గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
ఎవరి రేవంత్ కోవట్లు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు, ఎవరి దెయ్యాలు కేసీఆర్ చుట్టూ ఉన్న దెయ్యాలు ఎవరు, ఎవరిని టార్గెట్గా ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలు చేయడం జరిగింది? దాంతోపాటు నిన్న కవిత విమానాశ్రయం దగ్గరకు వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్లకార్డులు కానీ బీఆర్ఎస్ సంబంధించిన స్లోగన్స్ కానీ లేవు. అవి లేకపోవడం పక్కన పెడితే సీఎం కవిత అని స్లోగన్స్, కవిత ఏదో సపరేట్ పార్టీ పెట్టబోతున్నారు, తెలంగాణ బహుజన పార్టీ, సారీ బహుజన తెలంగాణ రాష్ట్ర సమితి అని చెప్పేసి ఒక టైటిల్ కూడా అనుకున్నారంట. ఇలా కొన్ని ప్లకార్డులు కూడా కనిపించాయి. ఏం జరుగుతుంది అసలు? ఆ దెయ్యాలు ఎవరు, ఈ రేవంత్ రెడ్డి కోవట్లు ఎవరు?
అంటే బీఆర్ఎస్ ఇప్పుడే పైకి లెగుస్తుంది అనుకునే లోపు ఒక దెబ్బ పడిందా ఇప్పుడు ఈ కవిత లేఖ ద్వారా? అంటే మళ్ళా బీఆర్ఎస్ అనగాడిపోయిందా? నిన్న రజతోత్సవ సభ, ఆ రజతోత్సవ సభ తెచ్చిన ఊపు ఇది గాలి తీసిందా? ఇప్పుడు కవిత రాసిన లేఖ, లేకపోతే కవిత కామెంట్స్, లేదు దానికి ప్రతిగా కేటీఆర్ ఈరోజు ప్రెస్ మీట్లో కామెంట్స్, ఈ మూడింటిని కనుక మనం సింక్ చేసి చూస్తే కవిత రాసిన లేఖ అదేంటి నేనే రాశానంటూ కొన్ని అనుమానాలకు తెరదించింది. కొంతమంది ఏమంటున్నారు, ఇది ఫలానా రామ్మోహన్ నాయుడు ఆయన ఇచ్చిన లేఖ, ఏది మీడియా ప్రతినిధి కాంగ్రెస్ ఆడను, లేకపోతే అసలు ఇది అసలు వట్టి ఉత్తిత్తి లేఖ ఆమె రాయలేదని అనే అనుమానాలని ఆమె దించుతూ ఏమన్నది, నేనే రాశాను, అందులో ఉన్నటువంటి సారాంశం మొత్తం తెలంగాణ ప్రజలు అనుకుంటున్నది అంటూ ఇవాళ కేసీఆర్ చుట్టూ దెయ్యాలన్నారు. ఏ దెయ్యాలు? కేసీఆర్ చుట్టూ ఫ్యామిలీ దెయ్యాలా, కేసీఆర్ చుట్టూ పార్టీ దెయ్యాలా?
క్లారిటీ లేదు.
ఇక్కడ దెయ్యాలు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి కుటుంబ దెయ్యాలు, రెండు పార్టీ దెయ్యాలు. దానిలో స్పష్టత ఇవ్వాలి. వాళ్ళు కేసీఆర్ చుట్టూ ఉన్న దెయ్యం ఎవరు అంటే మనకు కనపడుతుంది ఎవరు?
ఓకే ఓకే
కేటీఆర్, లేకపోతే హరీష్ రావు, లేకపోతే సంతోష్ రావు.
సంతోష్ రావు.
వీళ్ళ ముగ్గురే కదా కేసీఆర్ చుట్టూ ఉండే కుటుంబ దెయ్యాలు. అంటే హరీష్ రావుని మనం పక్కన పెట్టాలి. అతనేంటి, పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయనతో పాటు అడుగేశాడు. అతను మొదటిసారి మంత్రిగా చేశాడు, కేంద్ర మంత్రిగా. మరి కేసీఆర్ ఉన్నప్పుడు అప్పుడు రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో హరీష్ రావు ఉన్నాడు.
అవును.
అంటే హరీష్ రావుకి దీనికి అసలు సంబంధం లేదు.
సో ఆయన్ని పక్కన పెట్టేసి.
అంటే ఇప్పుడు కవిత చెప్పిన దెయ్యాలు అన్న కేటీఆరా, లేదు సంతోష్ రావా? ఇప్పుడు సంతోష్ రావుకి ఆమెకి మధ్య ఏమన్నా ఆస్తుల పంచాయతీ ఉందా? కవిత పేరిట ఉండాల్సిన ఆస్తులు తన పేరిట మార్చుకున్నాడా? ఇది కుటుంబ పంచాయతీగా చూడాలా, రాజకీయ పంచాయతీగా చూడాలా? ఏది వాళ్ళ కవిత వేరు, షర్మిల కథ వేరు. ఇప్పుడు మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వర్సెస్ షర్మిల, అక్కడ కుటుంబ పంచాయతీ.
అవును అవును.
ఏది వైఎస్ కుటుంబం ఎలా అయితే గబ్బు పట్టిందో ఆ ఆస్తుల పంచాయతీ వల్ల, ఇక్కడ ఈ కల్వకుంట్ల కుటుంబం కూడా అదే గబ్బు పడుతోందా? ఇది ఇప్పుడు ఈ కవిత రాసిన లేఖ, ఆమె చేసిన కామెంట్స్, ఈ కోణంలో కనుక మనం చూస్తే షర్మిలది వేరు. షర్మిల అన్యాయానికి గురైంది. షర్మిల ఏంటి, వాళ్ళ నాన్న రాజకీయ వారసత్వంలో ఆమె క్లెయిమ్, వాటా అడుగుతోంది. కడప ఎంపీ సీట్ అడిగితే ఇవ్వలేదు, రాజ్యసభ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ఆమెకు అన్యాయం చేశాడనేది అక్కడ స్పష్టత.
అవును.
ఇక్కడ కవితకు అలా అన్యాయం జరగలేదు. కవితకు కూడా కొడుకు ఎంత ప్రయారిటీ ఇచ్చాడో కూతురికి మరి ముసలాయన అంత ప్రయారిటీ ఇచ్చాడు. ఏది లోక్సభ సభ్యురాల్ని చేశాడు కదా, నిజామాబాద్ నుంచి ఆమె గెలిచారు.
అవునవును.
కాకపోతే అక్కడ ఆమె మరి సానుకూలంగా తెచ్చుకోలేకపోయింది, అందరి మద్దతు కూడగట్టుకోలేకపోయింది. అక్కడ ఉన్న 7 ఎమ్మెల్యేలతో మరి సయోధ్య ఆమెకి లేకపోవడం. అప్పట్లో లోక్సభలో నీకు కవిత, కనిమొళి, లేకపోతే సుప్రియా సూలే వీళ్ళంతా యంగ్ టర్క్స్గా ఒక ఫిమేల్ పార్లమెంటేరియన్స్ అప్పట్లో ఆ 5 ఏళ్ళు. కాకపోతే తర్వాత ఎన్నికల్లో ఓడిపోయింది. ఎవరు? కవిత. ఓడిపోయినా కేసీఆర్ మరి కూతురిని ఎమ్మెల్సీ చేశారు.
అవును.
ఇవాళ ఆమె శాసన మండలి సభ్యురాలుగా కవిత ఉన్నప్పుడు అంటే ఆమెకి రాజకీయంగా అన్యాయం జరగలేదు.
అవును.
కాబట్టి ఆ పంచాయతీ ఏంటి? అది ఆస్తుల పంచాయతీనా? అంటే జైలుకు ముందు కవిత, జైలు తర్వాత కవిత. ఆ తీహార్ జైలు 5 నెలలు అందులో ఆమె ఉన్నప్పుడు తండ్రి కనీసం పరామర్శించడానికి జైలుకి వెళ్ళలేదు.
అవును.
అంటే ఇవాళ కవిత ఈ కామెంట్స్, కవిత యుద్ధం తండ్రి పైన, పార్టీ పైన, కుటుంబం పైన క్లారిటీ లేదు. ఏది ఇవాళ తండ్రికి ఆమెకి మధ్య మరి లేనప్పుడు ఆమె ఏమంటుంది, తండ్రిని దేవుడు అంటుంది.
అవును.
అసలు అక్కడ మనకు అసలు సింక్ అవటంలా. దేవుడు చుట్టూ దెయ్యాలు ఉండవు.
దేవుడు ఉంటే దెయ్యాలు పరారు, దెయ్యాలున్న చోట దేవుడు ఉండడు కదా.
అవును.
అంటే ఇప్పుడు దెయ్యాలు ఉన్నాయనేది వాస్తవం అయితే మధ్యలో ఉన్నది కూడా పెద్ద దెయ్యమే.
ఓకే.
ఇప్పుడు పెద్ద దెయ్యం చుట్టూ చిన్న దెయ్యాలు ఉంటాయి తప్ప ఇవాళ ఏంటి తనంటోంది. సరే, ఇప్పుడు మీరు కేటీఆర్ కామెంట్ కూడా చెప్పాడు.
అవును.
ఇవాళ ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ తన పార్టీలో రేవంత్ కోవర్ట్లు ఉన్నారన్నాడు. ఇది కొత్త పిడుగు ఒక రకంగా చెప్పాలంటే. బీఆర్ఎస్లో రేవంత్ కోవర్ట్లు అంటే కవితే రేవంత్ కోవర్ట, సొంత చెల్లే ఇవాళ రేవంత్ కోవర్ట్గా అన్న చెప్తున్నాడా?
ఆలోచించాలి.
అంటే అన్న చెల్లెళ్ళ మధ్య యుద్ధంగా కనపడుతోంది మనకి. ఏది, చెల్లేమో దెయ్యం అంటోంది, అన్నేమో కోవర్ట్ అంటున్నాడు. ఇది కేటీఆర్ వర్సెస్ కవితగా సాగుతున్న వార. కల్వకుంట్ల కుటుంబంలో కావచ్చు, బీఆర్ఎస్లో కావచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి కవితకి వ్యాపార సంబంధాలు, అదేదో కంపెనీలో వాళ్ళిద్దరూ కొన్నాళ్ల పాటు డైరెక్టర్గా ఉన్నారని, కవిత ఉన్న డైరెక్టర్ కంపెనీలోనే రేవంత్ రెడ్డి కూడా డైరెక్టర్గా ఉన్న దీంట్లో రేవంత్ రెడ్డి ఇన్నేళ్ల అతని రాజకీయంలో కేసీఆర్ని ఏ కుదులు పెడతాడు, కేటీఆర్ని తిట్టొదులు పెడతాడు, హరీష్ రావుని అంటాడు, అందరినీ అంటాడు, హ్యాపీరావుని తిడతాడు. కానీ కవితను ఒక మాట అన్నాడు. ఎవరు? రేవంత్ కవితను అనడు, కవిత కూడా రేవంత్ని అనదు. ఇప్పుడు మనకి ఇవాళ కేటీఆర్ అన్న ఆ రేవంత్ కోవర్ట్ కవితేనా? బీఆర్ఎస్లో కోవర్ట్ల గురించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నాడంటే ఇవాళ మరి అది ఆలోచించాల్సినటువంటి అంశం. ఇప్పటికే ఒక 12 మంది శాసనసభ్యులు కాంగ్రెస్లో చేరిపోయారు. మనం చూసాం సిటీలో గెలిచిన వాళ్ళంతా కూడా వరుస పెట్టి అనేక మంది ఇవాళ రేవంత్ రెడ్డిలో చేరిపోయారు ఆయన పార్టీలో.
అవును.
మరి ఉన్న వాళ్ళని కాపాడుకోవటం ఒక ఎత్తు, నిన్నగాక మొన్న జరిపిన రజతోత్సవ సభ క్లిక్ అయిందన్న సంతోషాన్ని ఇవాళ ఇది ఆవిరి చేసే లేఖ. ఆ లేఖలో ఆమె ప్రస్తావించిన అంశాలన్నీ జనైనన్నారు. ఏంటి, 2001 నుంచి పార్టీని మోసిన వాళ్ళని ఆ వేదిక మీద మాట్లాడిచ్చే అవకాశం ఇస్తే బాగుండు.
అవును.
ఇది మనం కూడా అనుకున్నాం, ఎందుకంటే అది రజతోత్సవ సభ.
అవును.
25 ఏళ్ళు కేసీఆర్తో మరి కలిసి నడిచిన వాళ్ళని సన్మానించటమో, జ్ఞాపికలు అందించటమో ఏదో ఒక సత్కారం జరగాలి. తర్వాత ఆమె ఏమన్నారు, ధూమ్ ధామ్ ఫెయిల్ అయిందన్న.
ఆకట్టుకోలేకపోయింది అంటున్నారు.
ఆ తర్వాత ఇంకా తను అన్న మాటలు ఇప్పుడు మనం చూసుకుంటే కొంత పాజిటివ్గా కూడా మాట్లాడారు. ఏది అసలు రేవంత్ రెడ్డి ప్రస్తావనే లేకుండా చక్కగా నడిపారు, అది అందరూ హర్షించారు అన్నారు.
హుందాగా నడుచుకున్నారని చెప్పేసి.
ఇప్పుడు అసలు ఇవాళ కవిత వెనుక ఉన్న అదృశ్య శక్తి ఎవరు?
ఏ శక్తి ఇవాళ కవితని ఆడిస్తోంది? ఇప్పుడు జనరల్గా ఇలాంటి శక్తులు ఎవరు అనుకుంటారు? కేంద్రంలో ఉన్న అధికార పార్టీ అనుకుంటారు. అంటే ఇవాళ బీజేపీయే కవితను ఆడిస్తోందా? అదే నిజమైతే మరి నిన్న రాసిన లేఖలో ఆమె బీజేపీని బ్లేమ్ చేశారు.
అవును, బీజేపీ గురించి ఇంకొంచెంసేపు మాట్లాడి ఉండాల్సింది మీరు.
ఎందుకంటే నన్ను జైల్లో పెట్టిన పార్టీ ఇవాళ మీరు బీజేపీ గురించి మీరు ఏదో ఒక నిమిషంలో తేల్చేసేసరికి,
ఎందుకంటే నేను బాధపడ్డాను కదా డాడీ అని చెప్పేసి ఆమె మెన్షన్ చేయడం జరిగింది దాని గురించి.
అంటే ఇవాళ బీజేపీ పైన ఆమె తీవ్ర అసంతృప్తితో ఉన్నది. ఇవాళ బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీగా జరగాల్సిన యుద్ధం ఈ మరి కేసీఆర్ మరి కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా మారుస్తున్నారన్న అసంతృప్తి ఎవరిలో? కవితలో. దీని వెనుక కవిత బీజేపీ హస్తం లేదు మనకు తెలుస్తున్నటువంటి అంశం. వీటన్నిటిని క్రోడీకరిస్తే ఇక్కడ మోడీ షాలకు దీంతో సంబంధం లేదు. జనరల్గా ఇలాంటి ప్రాంతీయ పార్టీల్లో ఎక్కడ ఎప్పుడు ఎలాంటి నీకు ఇలాంటి డిస్టర్బెన్స్ వచ్చినా బీజేపీ హస్తం ఉందంటారు.
ఇక్కడ కవిత కొన్ని రోజుల నుంచి బీసీ నినాదం ఎత్తుకుంటే మనకి క్లియర్గా తెలుస్తూ ఉంది. అదొక కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీగా గెలిచి కాంగ్రెస్ నుంచి సస్పెండ్ చేయబడినటువంటి తీన్మార్ మల్లన్న కూడా బీసీ నినాదంతో ముందుకెళ్తా ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఏకమయ్యారు, వీళ్ళిద్దరు కలిసి ఒక పార్టీని స్థాపించబోతా ఉన్నారు, బీసీ బహుజన రాష్ట్ర సమితి అని చెప్పేసి పెట్టబోతా ఉన్నారు అని కూడా వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు సాధ్యపడే అంశం అనుకోవచ్చు?
ఏదైనా తెలంగాణలో మాత్రం కనీసం 1-2 కొత్త పార్టీలు వచ్చే అవకాశం కనపడుతోంది రాబోయే 3 ఏళ్లలో.
3 సంవత్సరాల్లో
అంటే ఇప్పుడు జాగృతిని ఆమె మళ్ళీ రివైవ్ చేస్తుందా? ఆల్రెడీ జాగృతికి సంబంధించి అన్ని మరి విభాగాలు ఆమె పునర్నిర్మాణం చేస్తున్నారు అన్నారు.
అవును.
అసలు దాన్ని జాగృతిని మరి సామాజిక సంస్థగా కాకుండా రాజకీయ పార్టీగా ప్రకటిస్తారా? లేదు అసలు వీళ్ళ పాత పేరు ఏది టీఆర్ఎస్, దాన్ని రివైవ్ చేస్తారా?
టిఆర్ఎస్.
తెలంగాణ రాష్ట్ర సమితి నాదేనని వాళ్ళ కవిత క్లెయిమ్ చేస్తుందా? లేదు మీరు అన్నట్టుగా ఒకవేళ మరి మిగతా బహుజన నాయకులతో కలిసి ఆమె మరి బహుజన రాష్ట్ర సమితి పెడతారా?
రైట్.
అంటే కవిత అడుగులు ఎటు పడుతున్నాయి? ఇవాళ కవిత వెనుక ఉన్న అదృశ్య శక్తి ఎవరు అని అనుకున్నాం. ఇప్పుడు ఈ లేఖ అసలు కాంగ్రెస్ వాళ్ళే లీక్ చేశారన్నారు. ఇప్పుడు రేవంత్ కోవట్లు అంటున్నారు కదా కేటీఆర్ కూడా. మనం చూసాం అక్కడ విజయసాయిరెడ్డి ఎపిసోడ్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో విజయసాయిరెడ్డి వెనుక బీజేపీ ఉందంటున్నారు. అమిత్ షా యొక్క అండదండలతోనే విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిపై యుద్ధం ప్రకటించాడు అంటున్నారు. ఇవాళ కవిత ప్రకటించిన ఈ యుద్ధం వెనుక బీజేపీ హస్తం ఉందా, కాంగ్రెస్ హస్తం ఉందా?
రైట్.
రకరకాల అనుమానాలు వీళ్ళల్లో వీళ్ళు. మరి రేవంత్ రెడ్డి హస్తం ఉందనేమో బీఆర్ఎస్ అంటోంది, బీజేపీ హస్తం ఉందనేమో కాంగ్రెస్ అంటోంది. అసలు వాళ్ళు చేస్తున్న కామెంట్స్ కూడా రకరకాలుగా ఉన్నాయి. మూడు పార్టీల్లో కూడా మూడు రకాల కామెంట్స్ చేస్తున్నారు. ఏదైనా ఇది మాత్రం ఒక రాజకీయ భూకంపం. ఏది బీఆర్ఎస్లో ఇదొక భూకంపం. దీనికి ఎవరు బలవుతారు? స్కేప్ గోట్ ఎవరు? కవితనే బలి చేస్తారా?
అసలు ఈ లేఖ లీక్ వెనక అసలు పెద్ద ఆయనే ఉన్నాడా?
వీరే కావాలి.
ఎవరు అసలు? కేసీఆరే లీక్ చేశాడా? సంతోష్ లీక్ చేశాడా? కేటీఆర్ లీక్ చేశాడా?
Right
వీటన్నిటికీ తెలియాలంటే కొన్ని రోజులు ఆగితే కానీ మనకి కొలిక్కి వచ్చే అవకాశం లేదు.
right sir, thank you so much.